సంగారెడ్డి జిల్లాలోని సదాశివపేట పట్టణంలో స్వచ్ఛంద సంస్థ ద్వారా నిరుపేద దివ్యాంగులకు నిత్యావసర సరుకుల పంపిణీ, అదేవిధంగా బట్టల పంపిణీ, దుప్పట్ల పంపిణీ కార్యక్రమం చేసిన స్వచ్ఛంద సంస్థ వారు నిరుపేద దివ్యాంగుల యొక్క జీవితాల్లో వెలుగు నింపేందుకు స్వచ్ఛంద సంస్థ కృషి చేస్తుందని వారు తెలియజేశారు. ఈ సందర్భంలో నిరుపేద దివ్యాంగులకు వారి యొక్క జీవన ప్రమాణాన్ని మెరుగుపరిచేందుకు మా వంతు కృషి చేస్తామని స్వచ్ఛంద సంస్థ వారు తెలిపిన సందర్భంలో పాల్గొన్న నిరుపేద దివ్యాంగులకు నిత్యావసర సరుకులు, అదేవిధంగా బట్టలు, అదేవిధంగా దుప్పట్లు పంపిణీ చేసి వారు మానవతా దృక్పథాన్ని చాటుకున్నారు. సమాజంలో నిరుపేద బలహీనమైనటువంటి వర్గం దివ్యాంగ వర్గం కాబట్టి వారికి తోచిన విధంగా సాయం చేయడం తమ యొక్క లక్ష్యంగా పేర్కొంటూ స్వచ్ఛంద సంస్థ ద్వారా తమకు ఇస్తున్నటువంటి తమకు చేస్తున్నటువంటి సేవను వారు కృప కృతజ్ఞతగా తెలియజేస్తూ ఈ సందర్భంగా నిరుపేద దివ్యాంగుల సేవ చేసేందుకు మాకు అదృష్టం కలిగించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ వారికి నిత్యావసర సరుకులు, బట్టలు పంపిణీ చేసి వారి జీవితాల్లో మెరుగుపడే విధంగా ఉండాలని వారు స్వచ్ఛంద సంస్థ వారు కోరుతూ వారికి నిత్యావసర సరుకులు పంపిణీ చేసిన సందర్భంలో నిరుపేద దివ్యాంగులు పెద్ద సంఖ్యలో, అధిక సంఖ్యలో పాల్గొని వాటిని స్వీకరించారు. కాబట్టి దివ్యాంగులకు హృదయపూర్వక ధన్యవాదాలు స్వచ్ఛంద సంస్థ వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో నిరుద్యోగులు, దివ్యాంగులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మెంటల్గా అప్సెట్ ఉంటే హాస్పిటల్ ఖర్చు గిట్ట డాక్టర్ పెద్ద డాక్టర్ తోటి చూపిస్తారు.
Certificate
మీకు ఆ సర్టిఫికెట్ ఉంటే, mentally Certificate ఉంటే మీకు ఎవరికైనా పిడిసి వచ్చిన వాళ్ళు ఉంటే గిట్ట, మీ ఏరియాలలో పిడిసి వచ్చిన వాళ్ళు ఉంటే గిట్ట మంచిగా పెద్ద డాక్టర్ తోటి పిడిసి వచ్చే ట్యాబ్లెట్స్ ఇచ్చి పెద్ద హాస్పిటల్ చూపిస్తారు.
mentally disability.
ఐదు పైసలు డబ్బులు తీసుకోరు, మీకు అంత సేవ చేస్తారు. ఎందుకంటే ఒక పుణ్యము అనే ఉద్దేశంతో మనకు అంత చేయనికి వస్తుర్రు. ఈ సార్ వాళ్లకు మన సదాశివపేట మండల తరపున చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాము. మన దగ్గరకు వచ్చినందుకు, మన దగ్గరకు వచ్చి ఇంత సాయం చేసినందుకు చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాము. సార్ వాళ్ళకు ధన్యవాదములు. ఈ సార్ వాళ్ళు ఇట్లాంటి సార్.
बस बस बस।
ఆగండి ఆగండి ఆగండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కా కామెంట్ చేయండి. ఆ కామెంట్ బాక్స్లోనే మీ ఊరి పేరు రాయండి. ఎందుకంటే ఈ వీడియో ఎక్కడి దాకా పోతుందా అని మాకు తెలుసుకోవాలని ఒక చిన్న కోరిక.